హాయ్ అండి, ఈరోజు నేను బుడ్డ శనగలు అంటారండి వీటిని, అవి ఇసరటం చేస్తున్నాం మా ఇంట్లో. ఒక పది కేజీలు కొనుక్కున్నాము. ఎలా ఇసురుతాము చూడండి, చూపిస్తాము. ఇవి ఒకరోజు అంతా ఎండబెట్టామండి, లేకపోతే పడవు. మెత్తగా ఉంటే దూసుకుపోతాయి తిరగట్లో నుంచి, శనగలు శనగలు పడతాయి. ఇట్లా ఎండబెట్టినా కానీ పడతానే ఉంటాయి అన్నమాట. అక్కడక్కడ గింజ జారి అన్నీ సమానంగా ఉండవు కదా. అట్లా ఎండబెట్టి అదిగోండి బొచ్చక తోడుకుంటున్నాము. మా పిన్ని బొచ్చక తోడుతుంది అన్నీ. వీటిని ఇప్పుడు పచ్చిపప్పు చేసుకుంటామండి. చూడండి, ఈ పచ్చిపప్పు చేసుకుంటే మనకి ఇంకా బాగా మన ఇంట్లో మనం తయారు చేసుకుంటాం కాబట్టి సంవత్సరం దాకా ఉంటాయండి నిల్వ. మంచిగా బాగా ఎండలో ఎండబెట్టుకొని పప్పు అయ్యాక కూడా ఒకరోజు మంచిగా డబ్బాలో పోసుకొని పెట్టుకుంటే బాగా నిల్వ ఉంటాయి. మనం ఎప్పుడంటే అప్పుడు శనగపిండి మరేపించుకోవచ్చు. టమాటా పచ్చిపప్పు కూరకు కానీ దేనికి కానీ శనగలు కూడా కొంచెం నిల్వ ఉంచుకుంటామండి. ఎప్పుడన్నా గుగ్గిళ్ళు అట్లా వండుకోవాలన్నా ఇంట్లో శనగలు ఉంటే కొంచెం ఏదైనా నయం కదా. ఏదైనా ఒక వస్తువు అనేది ఇంట్లో ఉంటే అది ఆ పద ఏదై ఏదైనా చూడండి. ఇప్పుడు ఇది అదిగోండి, అది తిరగలండి. తిరగలికి అదిగో అక్కడ మనం పోసే బెజ్జం కాక లోపల మళ్ళీ రెండు బెజ్జాలు ఉంటాయి. ఒకటేమో దాన్ని లోపల ఉన్న పుల్లని బొడ్డు అంటారు, ఇదేమో ఇసుర్రాయి పుల్ల. చూడండి, అట్లా కొంచెం కొంచెం వేసుకుంటా మనము చూసుకోవాలండి. కొంచెం సెట్ అయిందాక ఎట్లా పడుతున్నాయో పప్పు కాస్త చూసుకుంటా కొంచెం ఫస్ట్ జాగ్రత్తగా నిదానంగా కొంచెం పడిందాకా అట్లా స్లోగా ఇసురుకుంటుండాలి. అదిగోండి అట్లాగా అట్లా ఇసురుతుంటే ఇగోండి చూస్తున్నారు పడుతున్నాయి కదా బేడలు, శనగ బేడలు అవుతున్నాయి చూసారా. ఈ తిరగలి దీన్ని ఇసుర్రాయి అంటారండి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల తిరగలి అంటారు. మేము కూడా రెండింటిని రెండు పేర్లు అంటుంటాం. ఇది మా అమ్మమ్మకి వాళ్ళ అమ్మ ఇచ్చిందంటండి ఈ ఇసుర్రాయి. చూడండి, ఇప్పుడు కాదండి వాళ్ళ అమ్మదంటే మా అమ్మమ్మకే ఇప్పుడు తొంభై ఆరు సంవత్సరాలు, ఇంకా ఎన్నేళ్ళు ఉందో చూడండి దానికి వయసు. ఆ తిరగలికి రాళ్లతో వెనకట అప్పుడు తయారు చేసినాయి కాబట్టి గట్టిగా ఉన్నాయండి. మా తాతయ్య ఉన్ననాళ్ళు వాటికి అట్లా పుల్లలు వేయించుకొచ్చేవాడు. ఒక పుల్ల పోయిందంటే నాలుగు పుల్లలు తెచ్చి రెడీగా పెట్టేవాడండి. ఇప్పుడు చూడండి పుల్ల పాడైపోతే మా పిన్ని అట్లనే ఇంకా గుడ్డ పెట్టి బిర్రుగా ఉండటం కోసం ఇసురుతున్నాము. ఇదిగోండి అట్లా బాగానే మంచిగా పడుతున్నాయి.
చూసుకుంటూ ఉండాలండి. మధ్యలో మధ్యలో ఎత్తులు ఏమైనా శనగలు ఏమైనా పడతాయి ఏమో, ఎక్కువ పడకూడదండి, ఒకటి ఎర జారి పడుతుంటాయి. అదిగోండి అది బొడ్డే. ఆ బొడ్డెకి అటువైపు ఇటువైపు బెజ్జాలు ఉంటాయి అన్నమాట. ఆ బెజ్జాలలో గుండా లోపలికి వస్తాయి. కింద ఉన్న తిరగట్లో పడితే పై ఉన్న తిరగలి ఇసురుతుంటుంది అనమాట. అట్లా మనం ఇసిరేటప్పుడు అవి దబ్బలయ్యి కింద పడుతుంది. చూసారండి, అప్పట్లో మిషన్లు ఏమీ లేవు, చేతులతో కింటాలు కింటాలు ఇసిరేవాళ్ళు. కందిపప్పు అయితే నాకు తెలుసు కూడా, మా అమ్మమ్మ మా పిన్ని వాళ్ళు కింటా పప్పు చేసి గోత డబ్బాలలో పోసి పురుగు పట్టకుండా జాగ్రత్తగా చేసేవాళ్ళు. వాటిని కందులు ఏపేవాళ్ళు, మాగనిచ్చేవాళ్ళు. రెండు రోజులు మాగనిచ్చి మళ్ళీ ఇసిరి మళ్ళీ రెండు రోజులు మాగనిచ్చి పొట్టేసి చెరిగి అప్పుడు మంచిగా వచ్చేవి, కమ్మటి వాసన వచ్చేది అప్పుడు పప్పు ఉడుకుతుంటే. అదిగోండి అన్నీ మా పిన్ని ఇసరలేదని నేను కూడా కొన్ని ఇసురుతున్నాను. చూడండి, జాగ్రత్తగా చూసుకొని మంచిగా జాగ్రత్తగా చూసుకుంటా ఇసురుకోవాలండి. కాస్త కాస్త, ఎక్కువసేపు కూర్చోలేమండి, ఎవరైనా కాసేపు లేవాలి. చూడండి, వచ్చో రాదో నాకు అని ట్రై చేశాను. అంతకుముందు కూడా ఎక్కువ ఏమి నన్ను చేయనీయర్లేండి వాళ్ళు. మా అమ్మ వాళ్ళు ముగ్గురు ఉండేటప్పటికీ ముగ్గురు మధ్యలో ఒకదాన్ని అయ్యి పని పెద్దగా నేర్పలేదు. అదిగో చూసి మా పిన్ని ఇసురుతుంటే నేను ఇసురుతున్నాను. కొంచెం కొంచెం పోసుకుంటా అట్లా ఇసురుతున్నాను. మంచిగానే వస్తున్నాయి. చూడండి, ఇవి డబ్బాలో పోసుకుంటే మంచిగా నిలవ ఉంటాయి. మనం కారపూస పట్టించుకోవాలంటే కల్తీ శనగపిండి వచ్చిద్దండి. అదే మనం ఇసురుకుంటే ఇట్లా కొనుక్కొని మంచిగా ఉంటాయి కదా పప్పు. అదిగోండి, బాగా రెండు చేతులతో అటు ఇసిరేటప్పుడు అటు ఇటు ఇసిరేటప్పుడు, ఆ చేత్తో ఇసిరేటప్పుడు ఆ పక్క పెట్టుకోవటం, ఈ చేత్తో ఇసిరేటప్పుడు ఈ పక్క పెట్టుకోవటం, అట్లా రెండు పక్కల పెట్టుకోవాలండి. మనము ఒకే చేత్తో ఎక్కువసేపు ఇసరలేం కాబట్టి ఆ చేత్తో కాసేపు ఈ చేత్తో కాసేపు ఇసురుతాం కాబట్టి అట్లా పెట్టుకోవాలండి. చూస్తున్నారుగా ఎన్ని అయినాయో, పది కేజీలండి శనగలు. కాసేపట్లో అయిపోవచ్చింది. ఇంకా మేము కాసేపు మధ్యలో ఆపాము అట్లా. చూడండి, ఇంకా ఇంకా కొంచెం ఒక పని ఉంటుందండి. ఎంత ఇసురుకున్నాక మళ్ళీ ఆ పొట్టంతా చాటలో పోసి చెరగాలి. చెరిగితే కానీ అప్పుడు మనకి వాడుకోవటానికి వస్తాయి అన్నమాట. చాలా పనేనండి, కానీ మంచిగా ఉంటాయి పప్పు. చూడండి, ఇట్లా ఈ తిరగలి ఇప్పుడు ఎవరు ఇసురుతున్నారండి తిరగళ్ళల్లో? అసలు వస్తువులు తిరగళ్ళు ఉన్నాయో లేవో కొంతమందికి అసలు తెలుసో తెలియదో, టౌన్లల్లో వాళ్ళకి దీని గురించి తెలియదు. అయిగోండి అయిపోయినాయి ఇసరటం. అది మా పిన్ని ఇంకా బకెట్కి పోసి ఇవాళ ఇంకా చెరగటం చేత కాదులే అని చెప్పేసి బకెట్కి పోసి పెట్టుకుంటున్నాం. రెండు రోజులు ఉన్న తర్వాత చెరుక్కోవచ్చులే అని అదిగోండి పోసి మళ్ళీ వాటిని శుభ్రంగా తుడిచి పెట్టుకుంటామండి. ఆ ఇసురాళ్ళని తుడిచి తడవకుండా ఎంత జాగ్రత్తగా ఉంచుకుంటుంటేనో ఆ వస్తువులు ఇప్పటికి కూడా అట్లా ఉన్నాయి చెక్కు చెదరకుండా. మా పిన్ని మా అమ్మమ్మ వాళ్ళు చాలా జాగ్రత్త అండి. మా అమ్మమ్మ ఇప్పుడు కూడా ఉంది, ఆరోగ్యంగా ఉంది, ఆమె పని ఆమె చేసుకుంటుందండి.